పేదలకు నూతన వస్త్రాలు, ఆహార పదార్థాలు, ధన సహాయ పంపిణీ చేసిన తెలుగు B S F Brave Heart Group founder Shri Bharat Reddy, Shri S Narasingarao. Telugu B S F Brave Heart సంస్థ ఫౌండర్ శ్రీ భరత్ రెడ్డి గారు బీఎస్ఎఫ్ హెడ్ కానిస్టేబుల్ మరియు ఎస్ నరసింగరావు గారు ఎక్స్ బీఎస్ఎఫ్ హెడ్ కానిస్టేబుల్ అనాథులను ఆశ్రయించి వారి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని వైద్యం చేయించి వారికి కావలసిన ఆహార సామాగ్రి, నూతన వస్త్రాలను, కొంత ధన సహాయం చేస్తూ, మేము సర్వీస్ చేస్తున్న భారత్ సరిహద్దు భద్రతా దళం వారిమి. శత్రువులను హతం చేస్తూ అనాథ మిత్రుల్ని ఆదుకుంటాం. మానవ సేవే మాధవ సేవ, మ్యాన్ సర్వీస్ గాడ్ సర్వ్ అని సమాజ సేవ చేస్తున్న బీఎస్ఎఫ్ సైనికులు సహకారంతో నిస్వార్థంతో సమాజ సేవ చేయడానికి ముందుకు వచ్చిన B S F head constable Shri Bharat Reddy గారికి మరియు ఎస్ నరసింహరావు గారికి ex B S F head constable Seethayyapeta Z P H high school two thousand eight మరియు టూ థౌజండ్ నైన్ బ్యాచ్ తరపు నుంచి బుచ్చయ్యపేట మండలం, అనకాపల్లి జిల్లా వారు ఆర్థిక సహాయం నగదు మూడు వేల రూపాయలు ఇస్తూ అనాథుల ఆరోగ్య పరిస్థితి తొందరగా మెరుగుపడాలని అనేక అభినందనలు తెలియజేస్తూ ఇచ్చిన Z P H high school two thousand eight మరియు టూ థౌజండ్ నైన్ బ్యాచ్ వారికి అనేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అనేక అభినందనలు తెలియజేస్తున్న బీఎస్ఎఫ్ సోదరులు, జవాన్లు మరియు పారామిలిటరీ అసోసియేషన్. ఈ కార్యక్రమంలో చందు, నర్సింగ్రావు, భారత్ రెడ్డి, సూర్యారావు, బాక్సర్ కనకారావు, గోవిందరాజు, సత్యనారాయణ, ప్రసాదు, రామారావు హాజరై ఈ కార్యక్రమం జయప్రదం చేశారు.
మన అతని పరిస్థితి బాగాలేక నెక్స్ట్ మా గ్రూప్ సభ్యులు అందరూ కలిపి ఆ, ఐదు వేల ఐదు వందలు ఇస్తున్నాం. నెక్స్ట్ మన సిరపు నరసింహరావు గారు, ఆ, ఇతన్ని మామూలుగా ఏం చేస్తుంటే ఇంటి దగ్గర బియ్యం మూట ఒకటి వేసి నెక్స్ట్ టోటల్ ఇంక్లూడ్ నాలుగు వేల ఐదు వందలు అతని తరపు నుంచి ఇస్తున్నారు. బియ్యం మూట ఇంక్లూడ్ కలిపి నాలుగు వేల ఆర్థిక సహాయం చేస్తున్నారు. ఇదేంటంటే మా బిఎస్ఎఫ్ బ్రేవ్ హార్ట్ గ్రూప్కి చాలా గర్వంగా ఉంటుంది. అంటే ఒకరికి హెల్ప్ చేయడం అనేది అది అందరూ నేర్చుకోవాలి. ఎందుకంటే పేద ఉంటారు, రోదా ఉంటారు అన్ని. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒకరికి హెల్ప్ చేసాం అనుకుంటున్నాం, ఆ దేవుడు మన అందు ఉంటాడు. మాకు ఎవరెవరు ఇచ్చారు అమౌంట్స్ అందరూ ఇచ్చేసారు. వాళ్ళందరూ దేవుడు చల్లగా చూడాలని మేము మేము కోరుకుంటున్నాం. అలాగే మా మూడు వేల రూపాయలు. అలాగే అలాగే ఆమ్, అనకాపల్లి డిస్టిక్ బుచ్చి బుచ్చయ్యపేట మండలం సీతంపేట జడ్పీట్ హై స్కూల్ వాళ్ళు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది బ్యాచ్ గ్రూప్ తరపు నుంచి చిన్న ఆర్థిక సహాయం మూడు వేల రూపాయలు అందిస్తున్నారు. అతని పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి బాగాలేక వాళ్ళ స్కూల్ టెన్త్ క్లాస్ బ్యాచ్ మూడు వేల రూపాయలు మామూలుగా ఏం చెప్పిన వాళ్ళు చిన్న సహాయం చేస్తున్నారు. అతను బేగా కోలుకోలి త్వరగా ఆరోగ్యం ఉండాలని సరే, ఆ కుటుంబ సభ్యులు అంతా హ్యాపీగా సంతోషంగా ఉండాలని, అతను మళ్ళీ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అతని తరపు నుంచి ఒక మూడు వేల రూపాయలు ప్రజెంటేషన్ చేస్తున్నారు. వాళ్ళు దేవుడు చల్లగా కాపాడి ఇంకా మంచి సేవా కార్యక్రమం వాళ్ళు కూడా చేయాలి. మా మా తరపు నుంచి చిన్న సహాయం అందరూ వీళ్ళందరూ వచ్చి ఆ- వీళ్ళ సహాయంతో రాయపాలెం గ్రామం వచ్చాము. వచ్చిన తర్వాత వీళ్ళ ఆర్థిక సహాయం వీళ్ళకి అందిస్తున్నాం. Okay, thank you so much.
Telugu B S F Brave Heart Group అందరూ నమస్తే సార్. సార్, మేము ఇగో ఈరోజు ఆ డబ్బులతోటి, మిగతా డబ్బులతోటి మేము ఇన్ని ఐటమ్స్ తీసుకున్నాం. ఆ, చూడొచ్చు, ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటెంలో ఐదు కేజీలు బియ్యం, రెండు రెండు కేజీలు పప్పు, అంటే ఆ, కేజీ కందిపప్పు, కేజీ పెసరపప్పు, ఆయిల్ ప్యాకెట్ ఒకటి, ఆయిల్ ఆయిల్ బాటిల్ ఒకటి, కేజీ ఆయిల్ బాటిల్, తర్వాత టూత్ పేస్ట్ ఒకటి విత్ ఇంక్లూడ్ ఇంక్లూడ్ బ్రష్, సబ్బులు డిటర్జెంట్ సబ్బులు మూడు.
టూత్ పేస్టు, సబ్బులు మూడు,
నెక్స్ట్ ఏంటంటే లైబ లైబ ఒంటికి రాసుకున్న రెండు.
టూత్ పేస్ట్.
నెక్స్ట్ ఏంటంటే ఇది మీరు ఇదిగో చూడొచ్చు, పది పది ప్యాకెట్స్ మేము తీసుకున్నాం. నెక్స్ట్ ఏంటంటే మిగతాది ఇగో ఐదు శారీస్ తీసుకున్నాను. ఐదు శారీస్ చూడొచ్చు, ఇదిగో ఐదు శారీస్, ఐదు ఐదు శారీలు కొన్నాం. ఎందుకంటే ఇక్కడ పేదలు ఉంటారు, చాలా పేదలు వాళ్ళకి. తర్వాత ఇగో ట్రాక్ సూట్ ప్యాంట్స్ తీసుకున్నాం, మూడు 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 ప్యాంట్లు, తర్వాత మూడు టీ షర్ట్లు తీసుకున్నాం. ఒక గూనావిడ ఉందన్నమాట, ఆవిడకి ఏం చేయండి చాకలోళ్ళు, వాళ్ళకి ఏం చేయంటే ఒక నైటీ తీసుకున్నాం అనమాట. తర్వాత టవల్స్ టవల్స్ ఒక ఫైవ్ తీసుకున్నాం. తర్వాత టవల్స్ ఫైవ్ తీసుకున్నాం. తర్వాత లింగీలు ఒక ఐదు ఐదు తీసుకున్నాం, లింగీలు ఒక ఐదు తీసుకున్నాం. ఓకే సార్. తర్వాత నెక్స్ట్ నరసింహరావు గారు చాలా ఎక్కువ కష్టపడ్డారు.
సార్ అందరికీ నమస్తే.
ఇటువైపు ఇటువైపు వచ్చి ఇటువైపు వచ్చండి నరసింహరావు. నేను వెళ్ళి ఉదయం నుంచి సార్ నేను వెళ్ళి ఉదయం నుంచి కష్టపడ్డాం. తర్వాత నెక్స్ట్ ఈ హెల్ప్ చేద్దామని చెప్పి ఇక్కడ పెట్టాం. ఇంకా డిస్ట్రిబ్యూట్ చేసి ఆ వీడియోస్ పెడతాను. Okay sir, thank you so much. అంటే నా ఉద్దేశం ఏంటంటే అందరికీ అందినట్టు మీకు మళ్ళీ ఇచ్చేస్తాను అనమాట. అక్కడి నుంచి ఇప్పుడు ఉదయం వెళ్ళి అప్పటి నుంచి అన్నీ ప్యాక్ చేసుకుని ఇప్పుడు ఆటో మీద తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మళ్ళీ ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయాలి. చాలా ఎక్కువ ఎక్కువ బరువు ఉంటుంది ఒక్కొక్కటి, ఇంచుమించు ఒకటి ఇంచుమించు ఎనిమిది కేజీలు తొమ్మిది కేజీలు ఉంటుంది. Thank you so much sir. అతను అతనికి మొత్తం అందరూ ఇలాగ అందరూ చూసి పరిస్థితి మొత్తం అందరూ హెల్ప్ చేయడం జరిగింది. ఒక లాస్ట్ జరిగింది, అది కూడా ఏంటి షర్ట్ కూడా వేరే అతనికి ఇచ్చేస్తాను. అతనికి కూడా కాల్ బాగాలేవు అతనికి. ఓకే, వికలాంగులు సోసిస్ అబ్బాయికి ఇస్తున్నాం.
వికలాంగులు వికలాంగులు.
అందువల్ల thank you so much and అందరికీ bye bye.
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 Thank you thank you thank
Thank you.
Thank you.
Thank you.
you B S F brave.
Thank you.
Thank you B S F group.
Reward group.
D ward group.
Okay.